శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో మొదటి సంతానం ఈ తేదీల్లో పుట్టి ఉంటే ఆ తండ్రి కోటీశ్వరుడవుతాడు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ సంతానం అనేది వాళ్ళ జీవితాలను ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా మీ ఇంట్లోకి వచ్చేటటువంటి మీ మొదటి సంతానం ద్వారా ఈ తేదీల్లో గనక పుట్టి ఉంటే ఆ యొక్క తండ్రి ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఏ ఏ తేదీల్లో పుట్టి ఉంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క తండ్రి ధనవంతులుగా ఇంకా సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తిగా ఎదుగుతారు అనే ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో విశేషంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, సాధారణంగా మనం పుట్టిన సమయం, తేదీ, వారాన్ని బట్టి మన జాతకం అనేది నిర్ణయించబడుతుంది. దీన్ని బట్టి తల్లిదండ్రుల యొక్క పురోగతి కూడా ఆధారపడి ఉంటుంది. మరీ ముఖ్యంగా కొన్ని తేదీల్లో పుట్టిన వారు అద్భుతమైన మేధస్సు, తెలివితేటలను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని బట్టి అంటే సంతానాన్ని బట్టి కొన్ని విశేషమైనటువంటి తేదీల్లో పుట్టిన వారికి కనుక ఈ విధంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సంతానాన్ని బట్టి వారి యొక్క తల్లిదండ్రులు ధనవంతులుగా మారతారు. తెలివితేటలు ఉంటాయి, అద్భుతమైన మేధస్సు ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి నలుగురిలోనూ వారు ప్రత్యేకంగా కనిపించాలి అనుకుంటారు. అంతేకాకుండా వివిధమైనటువంటి లక్షణాలతో ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటారు. కాబట్టి ఈ సందర్భంగా సంఖ్యాశాస్త్రం ప్రకారం 1వ నంబర్లో పుట్టిన వారి జాతకం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, మీరు సక్సెస్లో సాధించుకుంటారా లేదా చూద్దాం. ఒకవేళ అలాగే 27, 2 + 7 ఈ రెండింటినీ కలిపితే 9వ నెంబర్ వస్తుంది. ఈ విధంగా 9 ఇంకా 1 అలాంటి తేదీల్లో కనుక పుట్టినట్లయితే మాత్రం మీరు ఖచ్చితంగా చాలా అదృష్టవంతులు అవడంతో పాటుగా మీ తల్లిదండ్రులు కూడా అదృష్టవంతులు అవుతారు. అంటే మీరు ఎక్కువగా ఆకస్మికతనానికి ఎక్కువగా అర్హులవుతూ ఉంటారు. అయితే వీళ్ళకి ధైర్యం కూడా చాలా ఎక్కువ. అయితే ఎటువంటి క్లిష్ట పరిస్థితులనైనా సరే చాలా సులభంగా ఎదుర్కొంటారు. ముఖ్యంగా జీవితంలో అందరికన్నా ముందుగా ఉండాలనుకుంటారు. మీరు సున్నితమైన స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు మాట తీరుతో ఇతరులను చాలా తేలికగా సులభంగా ఆకట్టుకోవడం జరుగుతుంది. వీరి యొక్క నైపుణ్యంతో తమ అభిప్రాయాలతో అందరూ ఏకీభవించేలాగా వాళ్ళని సాధించడంలో సక్సెస్ అవుతారు. అయితే బిజినెస్ రంగంలో కూడా బాగా రాణించడం జరుగుతుంది. 11వ తేదీ ఇంకా అలాగే 23వ తేదీలో పుట్టినవారు, 20వ తేదీన పుట్టినవారు కూడా కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఒక్క విషయాన్ని అయితే ఒకటికి 10 సార్లు ఆలోచించి అప్పుడు మాత్రమే ఆ పనిలోకి వెళ్తారు. అలాగే వీళ్ళ యొక్క యవ్వనంలో ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ఎప్పుడూ సింపుల్గా ఉండాలి అనుకుంటారు. సాహిత్య రంగంపై, కళారంగంపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. మంచి భక్తులుగా కూడా మారుతారు. అయితే ఎప్పుడూ ఫోకస్గానే ఉంటారు.
అయితే కొన్ని విషయాలలో మాత్రం అంటే వీరు పాటించేటటువంటి పద్ధతుల్లో మాత్రం కొంచెం కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక శుక్రవారం, సోమవారం పుట్టినటువంటి వారి జీవితంలో ఎలాంటి లోటుపాట్లు ఉండవు. ఎవరైతే ఈ వారంలో పుట్టిన వారు ఉన్నారో వీరిలో ఒక లోపం కూడా ఉంటుంది. అదేంటంటే తమకు తెలిసిన విషయాన్ని ఇతరులకు వాటి గురించి అడిగినా కూడా కొన్నిసార్లు దాటవేస్తూ ఉంటారు. దీనికి మాత్రం వీటిని ఎవ్వరికీ కూడా చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. ఈ లోపాలను అనుభవించేందుకు కూడా ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. విషయం ఏంటంటే మీ వల్ల ఎదుటి వాళ్ళకి ఎంతైతే లాభం ఉంటుందో అదేవిధంగా వాళ్ళ వల్ల మీకు కూడా అంతే లాభం ఉంటుంది.